బాబాయ్ నీకేంటి కాళ్ళు నొప్పులు ఉన్నాయా అన్నాడు. ఉన్నాయి అన్నాడు. ఆగు అని ఎత్తి రాసేస్తున్నాడు ఆయనకి, అక్కడికక్కడ బాగేస్తున్నాడు. ఇప్పుడు ఎలా ఉంది అంటున్నాడు. అలాగే ఉంది. ఇంకోటి రాసి ఇప్పుడు ఎలాగ ఉంది అంటే కొంచెం చల్లగా ఉంది. అదే నీకు నొప్పి తగ్గిపోయింది అని. చర్చిలో పాస్టర్లు కూడా ఎంత చేయరు. నాకు మెంటలు వచ్చింది. వీడిని చూసి 5 ఏళ్ళు కష్టపడి ఎంబీబీఎస్ చదివి, తర్వాత 1 సంవత్సరం ఇంటర్న్షిప్ చేసి, 2 సంవత్సరాలు స్పెషలైజేషన్ చేసి, ఈ ఊళ్ళు ఊళ్ళు తిరిగి కొన్ని వేల మందిని బాగు చేసిన డాక్టర్ అని చూస్తే అక్కడే బేరమని వాంతి కక్కుకొని విరోచనానికి వెళ్ళి చచ్చిపోతాడు. ఏంటి ఒక్క గుళికతో ఇన్ని పోగొట్టొచ్చా అని. మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో ఆడి దగ్గర చెక్క, యాలుక, ధనియాలు, లవంగాలు, ఏర్లు, ఉమ్మితాకు, జామాకు, జమ్మాకు, కలిందాకు, చివరికి నాతు అన్నీ ఉంటాయి అక్కడ. వాడు వీటితో అన్నీ అందరినీ ఎవడికి ఏ నొప్పున్నా మాయం చేసేస్తాడు వాడు. నేను ఈయన అబ్జర్వ్ చేస్తున్నాను చాలాసేపు నుంచి, అబ్జర్వ్ చేస్తూ అబ్జర్వ్ చేస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటే అని ఇలా అంటున్నాడు. మరి నువ్వేసుకోవచ్చు కదరా గుళిక, ఇంతసేపు నుంచో నీ ఇంత కష్టపడి ఇన్ని మైకులు పెట్టి. మళ్ళీ ఆడికి ఒక కారు ఉంటుంది, ఆ కారు వెనకాల డిక్కీ ఎత్తేస్తాడు, ఎత్తేసి దండలు కడతాడు. అన్నీ బాగానే ఉంది, ఈ దేనికని అడిగా వెళ్ళిపోయేటప్పుడు ఫుల్ పర్ఫార్మెన్స్ అన్నాడు. ఏం పర్ఫార్మెన్స్ రా, ఫుల్ పర్ఫార్మెన్స్ ఒకటి తీసుకో. అది తీసుకుంటే పర్ఫార్మెన్స్ ఏమో కానీ బెడ్కి బాత్రూమ్కి మధ్యలో ఉండాల్సి వస్తుంది. అప్పటి నుంచి రోడ్డు మీద ఎవరైనా ఏదన్నా అమ్ముతున్నా ఏమన్నా చేస్తున్నా నాకేం సంబంధం లేదు, నేనేం చూడలేదని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాను అన్నమాట. వీళ్ళలో ఇంకో బిజినెస్ నాకు అర్థమైంది, అది హైలైట్. అన్నిటికన్నా easiest laziest is begging. Yes, begging is a business. అప్పుడప్పుడు బ్యాక్ ఆఫ్ the mind చెప్తూ ఉంటుంది అనమాట, ఎన్ని వేసి నువ్వు అర్జెంటుగా అడుగుతుంది. బెగ్గర్స్లో నాకు భయపెట్టే బెగ్గర్స్ కొంతమంది ఉంటారు. వాడు కావాలని అంటే వాడికి హ్యాండ్ ఉందో లేదో నాకు తెలియదు, ఈ చెయ్యి ఉందిగా దీంతో గోక్కోవచ్చు కదా, మామూలుగా జనరల్లీ ఆడు అంటాడు, కాదురా నీకు ఇంకో చెయ్యి ఉందిరా బాబు దాంతో గోక్కేలుగా, అలా కాదాడు అంటాడు. వీడు పర్లేదు, అమ్మేమో వీడు పర్లేదు, వస్తుంది, వీడు పర్లేదు అంటే అలవాట్లేదా అన్న.
వీడు పర్లేదు, మెట్రో దగ్గర ఒకడు చూసా, వాడు హైలైట్. పని చేసుకున్నాను, యూట్యూబర్స్ కింద కనిపిస్తుంది కదా, కాలు మీద కాలేసాడు. ఓకే, సామాన్ అంతా బాగానే, కాలు మీద కాలేసాడు, రెండు చేతులు ఇలా తలకాయ మీద పెట్టాడు. వీడు ఇలా కింద పడుకున్నాడు, నేను పైన నడుచుకుంటూ వెళ్తున్నా అనమాట. ఇలాగా ఏంటి అర్థం కాలేదు నాకు. బొచ్చింది ఆడి పక్కన, అందులో డబ్బులు వేయాలా లేకపోతే ఆడితో పక్కన పడుకోవాలా? మన ఫేస్ అలాగే ఉంటుంది లైట్గా. వాడు ఇంకా డైరెక్ట్ సన్లైట్ పడి సన్ కిస్డ్ ఫోటో లాగా అందంగా ఉన్నాడు ఆడు. ఇంకా ఏం కావాలి అంటున్నాడు. వీడితో మనకెందుకులే అని చెప్పి జేబు తెరిచి పరిస్థితి రూపాయి లేదు. నాకు అప్పుడు అర్థమైంది, వాడు కాదు అడుగు తినేవాడు, నేను కదా అడుగు తినేవాడిని. సడన్ రియలైజేషన్ వచ్చింది, వాడి బొచ్చులోనే ఎక్కువ డబ్బులు ఉన్నాయి, మరి నేను కదా అడుగు తినేవాడిని. వీళ్ళు ఒకవైపు అడుగు తినే వాళ్ళు అయితే ఇంకో మంది ఉంటారు. వీళ్ళు only bus stands, railway stations and తదితర ఏంటి దాని పేరేంటి వేరే చోటకి వెళ్తున్నప్పుడు అలాంటి ఏరియాస్లో ఉంటారన్నమాట. నీట్గా డ్రెస్ అయ్యి, సార్ 15 రూపీస్ ఉన్నాయా sir, I just forgot my wallet, I need to have 15 rupees ఉంది. అమ్మడి అమ్మ నాకన్నా ఎక్కువ ఇంగ్లీష్ రే నాకు రాదురా బాబు ఎందుకు ఇంగ్లీష్. సార్ కావాలంటే నా సర్టిఫికేట్ చూపిస్తాను. సర్టిఫికేట్ ఎందుకు చూపిస్తాను అంటే నువ్వు నాకన్నా ఎక్కువ చదువుకున్నాను చెప్పడానికి, నీ సర్టిఫికేట్ నాకెందుకు, నేనేమన్నా మా హెచ్ఆర్నా? కాదు.